సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేటలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే వివరాల నమోదును ధ్యానం సేకరణ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా సమగ్ర కుటుంబ సర్వే ఫారంను క్షుణ్ణంగా నింపే విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమగ్ర కుటుంబ సర్వే ఫారంలను తప్పు లేకుండా నమోదు చేయాలని అన్నారు. సర్వే లక్ష్యాలు నెరవేర్చే బాధ్యత ఎన్యూమరేటర్లదేనని చెప్పారు. సమగ్ర కుటుంబ సర్వేను ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉందన్నారు. ఎన్యూమరేటర్లు సర్వేల క్వాలిటీతో పాటు క్వాంటిటీని కూడా ఫోకస్ చేసుకుంటూ ఇంకా జరగబోయే రోజుల్లో కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా చూసుకోవాలన్నారు. సర్వేకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని బ్లాక్లలో ఎన్యూమరేటర్ల ద్వారా సర్వే ప్రక్రియ కొనసాగించాలన్నారు. ప్రజలు సరైన సమాచారాన్ని ఇచ్చి సర్వే సిబ్బందికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఇస్తున్నారు సార్ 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 మనకి ఈ అడ్వాన్స్ కట్టింది
కూలి పని చేస్తుంది.
పన్నెండు.
పన్నెండు ఒక మా మా ఆఫీస్ అతను ఉన్నారు.
ఏం పని చేస్తున్నావు? ఆ? కూలి పని.
వెన్యూ ఎక్కడ పెట్టుకున్నారు?
మా ఆఫీస్ దగ్గర, మా ఆఫీస్ దగ్గర సార్ సార్ గారు
నువ్వు
నలుగురు కుటుంబంలో
ఇద్దరు పాపలు. అన్న కూలి పని అయితే
కూర్చొని చేయమ్మా. అంగన్వాడీ
అంగన్వాడీ మన ఈ బ్లాక్.
She also చేస్తారు.
వార్షిక అన్న మీకు ఆదాయ వివరాలు. ఎలాంటి ఆదాయం లేదు. యాభై వేల లోపు. యాభై వేలే వస్తుందా? యాభై వేల కన్నా తక్కువ వస్తుందా? యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తుందా? గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అంటే పెళ్లి వాళ్ళ కళ్యాణ లక్ష్మి లేదు. ఇది రైతు భరోసా భూమి లేదు, రైతు భరోసా లేదు. ఆరోగ్యశ్రీ ఉందా మీకు?
ఇంకా అటెండ్ అటెండ్ అవ్వాలి.
ఇప్పుడు సెక్రటరీస్ అంతా మన గవర్నమెంట్
సిసిడి ఫైనాన్స్ గారు వాళ్ళకంటే
బ్యాగ్స్ ఇస్మాయిల్ ఖాన్ పేట విలేజ్
బ్యాట్స్ విలేజ్
ఎప్పటి నుంచి చేస్తున్నారు
ఈ సిటీ నుంచి
సెలక్షన్
మేనేజ్ మేనేజింగ్ కమిటీ వాళ్ళే అపాయింట్ చేస్తారు. Depend upon their qualification. దాన్ని దాన్ని start twenty two thousand bags. అది డీటెయిల్స్ మనకు డిఎంసిఎస్ నుండి సప్లై అయిన రిజిస్టర్స్ కంప్లీట్ చేస్తాం.
ట్యాబ్లెట్లు కూడా అప్ టు డేట్ ఉన్నాయి.
ఉన్నారా ఫార్మర్స్ ఇక్కడ?
పోసిన కాగితాలు వేసి పోస్తున్నా.
ఉందా ఇప్పుడు మాయిశ్చర్ దాంట్లో?
ఇగో ఈ ఎక్కిన బ్యాగులలో మేడం ఎండ అది.
ఇంకా రాలేదు. ఇవన్నీ చాలా ఇవన్నీ ఉన్నట్టున్నాయి కదా, క్లీన్ చేయలేదు.
ఇది కొంచెం చేసినాక పడుకుని.
చేస్తున్నారా ఎవరైనా ప్యాడీ? మరి ఎంత ఇస్తున్నారు ఫార్మర్స్?
ఫోర్ డేస్ అయింది మేడం.
ఈ బ్యాగ్స్ అన్ని.